హలో ఎవర్స్, నేను మీ దివిసీమ వెదర్ మ్యాన్ lankesh మాట్లాడుతున్నాను. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసిన ప్రతి ఒక్కరికి నా తరపున అలాగే మన ఛానల్ తరపున ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదములు. అలాగే మనకి ఈరోజు వాతావరణ పరిస్థితితో పాటు మనకి రానున్న రోజుల్లో అంటే మనకి వాతావరణ పరిస్థితులు ఏ విధంగా నమోదవుతాయి, అలాగే మనకి ఎక్కడ భారీ వర్షాలు నమోదవుతాయి అనే దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలు అందిస్తాను. ముందుగా వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూస్తారని, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, అలాగే పక్కనే ఉండే బెల్ సింబల్ని క్లిక్ చేయండి. పై మ్యాప్ చిత్రం ప్రకారం అయితే మనకి ఆంధ్రప్రదేశ్ సమీపంలోని ఒక బలమైన వాయుగుండం ప్రభావంతో మనకి భారీ వర్షాలు వచ్చేసి మనకి కర్ణాటక సమీపంలోని లోతట్టు ప్రాంతాలు, అలాగే మనకి తమిళనాడు, తెలంగాణ, ఆంధ్రప్రదేశ్లోని కొన్ని భాగాలకు, అలాగే మహారాష్ట్ర, కేరళపై మనకి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదవుతున్నాయి. మరియు ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు కూడా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. కాబట్టి మనకి ఆంధ్రప్రదేశ్లోని సమీప భాగంలో మనకి బలమైన వాయుగుండం ప్రభావంతో మనకి కర్ణాటక రాష్ట్రం, అలాగే మనకి తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర ఈ పరిసర ప్రాంతాల్లో మనకి భారీ వర్షాలు అవి తప్పకుండా నమోదవుతున్నాయి. కాబట్టి ఈ వర్షాలు వచ్చేసి మనకి జూన్ పదిహేను నుంచి మనకి ఇరవై ఐదో తేదీల వరకు మధ్య నమోదయ్యే అవకాశం ఉందని మనం గత వీడియోలో చెప్పడం జరిగింది. ఆ విధంగానే మనకి వర్షాలు వచ్చేసి మనకి జూన్ ఇరవై ఐదో తేదీ వరకు కూడా మనకి భారీ వర్షాలు వచ్చేసి మనకి కర్ణాటక, అలాగే తమిళనాడు, కేరళ, ఈ మహారాష్ట్ర ఈ రాష్ట్రాల్లో మనకి వర్షాలు అనేవి తప్పకుండా నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. అలాగే ముంబై పరిసర ప్రాంతాల్లో కూడా మనకి మోస్తరు నుంచి భారీ వర్షాలు అనేవి తప్పకుండా నమోదవుతున్నాయి. కావున మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో వాతావరణ పరిస్థితులు ఏ విధంగా ఉంటాయి అన్న దాని గురించి కూడా ఒకసారి వివరంగా వీడియోలో అందిస్తాను. ఈరోజు ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి అన్ని భాగాల్లో ఆకాశం మేఘావృతమై మనకి మధ్యాహ్నం సమయం నుంచి మనకి వర్షాలు అనేవి నమోదవడం జరిగింది. కాబట్టి మనకి గుంటూరు, కృష్ణా, బాపట్ల, ప్రకాశం, పల్నాడు, అలాగే విజయవాడ పరిసర ప్రాంతాలు, పశ్చిమ గోదావరి పరిసర ప్రాంతాలు, ఆకివీడు, గుడివాడ ఈ పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదవడం జరిగింది. అలాగే తాడేపల్లిగూడెం వైపుగా కూడా మనకి వర్షాలు నమోదవడం జరిగింది. కాబట్టి మనకి విజయవాడ పరిసర ప్రాంతాల్లో వర్షాలు నమోదయ్యాయి. అలాగే భీమవరం, కైకలూరు, అలాగే తాడేపల్లిగూడెం వైపుగా కూడా మనకి వర్షాలు అనేవి నమోదవడం జరుగుతుంది. అలాగే కృష్ణా, గుంటూరు పరిసర ప్రాంతాల్లో అక్కడక్కడ మాత్రమే జల్లుల వర్షాలు అవి నమోదవడం జరిగింది. కాబట్టి మనకి ఈరోజు వాతావరణ పరిస్థితి ఏ విధంగా ఉండగా మనకి రేపటి నుంచి వర్షాలు అనేవి ఏ విధంగా ఉంటాయంటే రేపు కూడా మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి ఆకాశం మేఘావృతమై ఉంటుంది. కానీ అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే అంటే మనకి రానున్న ఒక రెండు రోజుల పాటు అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి ఉత్తరాంధ్ర జిల్లాలో మనకి వర్షాలు ఉంటాయి, అలాగే తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు ఉంటాయి, అలాగే మధ్యాంధ్ర, రాయలసీమ జిల్లాలో కూడా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి రాయలసీమ జిల్లాలో వర్షాలు తక్కువగా నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మధ్యాంధ్ర జిల్లాలో మనకి చల్లా చెదురుగా అక్కడక్కడ మాత్రమే వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుంది. రాయలసీమ జిల్లాలో కాస్త తక్కువగా వర్షాలు నమోదవుతాయి. అలాగే ఉత్తరాంధ్రలో జిల్లాలో వర్షాలు ఉంటాయి. అలాగే తెలంగాణ రాష్ట్రంలో కూడా మనకి వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కనిపిస్తుంది. కాబట్టి మనకి పై మ్యాప్ చిత్ర ప్రకారం అయితే మనకి వర్షాలు వచ్చేసి మనకి కేరళ, కర్ణాటక, మహారాష్ట్రలో మనకి మోస్తా నుంచి భారీ వర్షాలు తప్పకుండా నమోదవుతాయి. ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో మనకి అక్కడక్కడ మాత్రమే కొన్ని చోట్ల మోస్తరు వర్షాలు, కొన్ని చోట్ల జల్లుల వర్షాలు నమోదయ్యే అవకాశం పూర్తిగా హండ్రెడ్ పర్సెంట్ అయితే కనిపిస్తుంది. మనకి రానున్న రోజుల్లో వర్షాలు ఏ విధంగా ఉంటాయి అంటే మనకి రానున్న రోజుల్లో మనకి ఉత్తరాంధ్ర, అలాగే మధ్యాంధ్ర, అలాగే తెలంగాణ రాష్ట్రంలో వర్షాలు నమోదవుతాయి. అలాగే రాయలసీమ జిల్లాల్లో మనకి, ప్రకాశం జిల్లాలో మనకి చాలా చాలా తక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. కాబట్టి మనకి ఉత్తరాంధ్ర, మధ్యాంధ్ర, తెలంగాణ రాష్ట్రాలకు మనకి వర్షాలు అనేవి పరిమితమయ్యే అవకాశం అయితే రానున్న రోజుల్లో కనిపిస్తుంది. కాబట్టి దాని గురించి డీటెయిల్స్గా మనం రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేస్తాను. ప్రస్తుత సమయంలో మనకి వర్షాలు అనేవి అక్కడక్కడ మాత్రమే చల్లా చెదురు వర్షాలు నమోదయ్యే అవకాశం అయితే కనిపిస్తుంది. మనకి రానున్న రోజుల్లో మనకి వర్షాలు తగ్గుముఖం బట్టి ఎండలు కాచే అవకాశాలు అయితే పూర్తిగా కనిపిస్తున్నాయి. కాబట్టి మనకి అంటే మనం ఈ నెల చివరి వరకు వర్షాలు అనేవి కొనసాగుతాయి. అలాగే మనకి జూలై నెలలో మనకి ఎండల తీవ్రత అనేది కొనసాగే అవకాశం అయితే కనిపిస్తుంది. దాని ప్రకారంగా మనం రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేస్తాను, రైతులకు ప్రజలకు అందించేలా. మనకి ఈ సంవత్సరం వర్షాలు అనేవి అత్యధికంగా నమోదయ్యే అవకాశం ఉందని మనం రా మనం గత వీడియోలో చెప్పడం జరిగింది. ఎల్నినో లానినో ప్రభావంతో మనకి అంటే తటస్థంగా సమానంగా ఉండటం వల్ల మనకి లానినో ప్రభావంతో మనకి భారీ వర్షాలు ఉంటాయని చెప్పడం జరిగింది. అలాగే ఎల్నినో ప్రభావంతో మనకి చాలా చాలా తక్కువగా వర్షాలు నమోదయ్యే అవకాశం కనిపిస్తుందని చెప్పడం జరిగింది. దాని ప్రకారం మనకి లానినో అనేది కొనసాగుతుంది కాబట్టి మనకి ఆంధ్ర మరియు తెలంగాణ రాష్ట్రంలో భారీ వర్షాలు అనేవి రానున్న రోజుల్లో తప్పకుండా నమోదయ్యే అవకాశం పూర్తిగా కనిపిస్తున్నాయి. మనకి జూలై నెలలో మనకి అల్పపీడనాలు అనేవి అత్యధికంగా నమోదయ్యే అవకాశం అయితే పూర్తిగా కూడా కనిపిస్తుంది. కాబట్టి దాని గురించి కూడా మనం రానున్న రోజుల్లో వీడియో అనేది తప్పకుండా అందజేయడం జరుగుతుంది. కాబట్టి ముందుగా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్, కామెంట్ తప్పనిసరి. కొత్త వాళ్ళైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching this video.